సో నిన్న నా దగ్గరకు ఒక కపుల్ వచ్చారు. మనం IVF చేసాము, చాలా మంచి ఎంబ్రియోస్ ఉండే వాళ్ళకి ఎంబ్రియోస్ ట్రాన్స్ఫర్ చేసాము. Transfer procedure also went very well, కానీ result negative. Beta HCG value యూరిన్లో check చేసుకున్న వాళ్ళకి 2 లైన్స్ రాలేదు, అంటే pregnancy టెస్ట్ పాజిటివ్ రాలేదు. So they came to me, madam మంచి ఎంబ్రియోస్ పెట్టాం, బట్ స్టిల్ IVF ఎందుకు ఫెయిల్ అయింది? This must be a question to most of the people among you. So this is me, Dr. Shruti, consultant fertility expert, 49 Hospital, here to answer your question. Whenever you transfer good embryo in a good endometrium, అంటే మంచి యూట్రస్ లైనింగ్లో మంచి ఎంబ్రియో, మంచి ఎంబ్రియో అంటే మార్ఫాలజీ, ఎంబ్రియాలజిస్ట్ మనకి ఎంబ్రియోస్కి గ్రేడింగ్ ఇస్తారనమాట. ఇప్పుడు స్కూల్లో ఎలా అయితే class topper, the second rank, third rank అట్లా ఇస్తామో, మనకు వచ్చిన ఎంబ్రియోస్, మనకు తయారైన ఎంబ్రియోస్ సపోజ్ 3-4 ఎంబ్రియోస్ ఫామ్ అయ్యాయి అనుకోండి, అందులో బెస్ట్ ఎంబ్రియో గ్రేడ్ 1 అని చెప్తారు, తర్వాత ఎంబ్రియో గ్రేడ్ 2, అలా గ్రేడ్స్ ఇస్తారనమాట. సో గ్రేడింగ్ని బట్టి ఎంబ్రియో ఉంటుంది. వీళ్ళకి పెట్టిన ఎంబ్రియోస్ మాత్రం టాప్ గ్రేడ్ ఎంబ్రియోసే పెట్టాం మనం. ఎంబ్రియో పెట్టిన తర్వాత మరి సక్సెస్ ఎందుకు కాలేదు అంటే, the success rate of IVF in a healthy couple when you transfer a perfectly normal embryos is just 65% అండి. Perfect sperm, perfect egg, perfect embryo with a good uterine lining, వీళ్ళకే సక్సెస్ రేట్ 65, వీళ్ళకి కూడా సక్సెస్ రేట్ 100% కాదు. చాలా మంది ఇదొక అపోహలో ఉంటారు, మనకి న్యాచురల్గా రావట్లేదు, ఐయుఐ చేసుకున్నాము రాలేదు, సరే IVF చేసేసుకుందాము ఇంకా అయిపోద్దేమో. అఫ్ కోర్స్ మీకు హోప్ ఉండడం కరెక్టే, but IVF also has few of its own limitations అనమాట. సో ఐవీఎఫ్లో మనం ఎంబ్రియోని లోపలికి పంపించేదాకా it is in our control. So యూట్రస్లో మీరు ఎంబ్రియో తయారు చేసి జాగ్రత్తగా ట్రాన్స్ఫర్ చేసేంత వరకు the embryo is in your hands. Once it is transferred inside the uterus, అది రిసీవ్ చేసుకుంటుందా, సో యూట్రైన్ రిసెప్టివిటీ అండ్ ఆ ఎంబ్రియో జెనెటికలీ నార్మల్ ఉందా మనం చూసుకోకుండా పెట్టామనుకోండి, sometimes it may fail. So ఒకసారి ఫెయిల్ అయినప్పుడు నెక్స్ట్ టైం మేబీ ఖచ్చితంగా ఎంబ్రియోస్ని పీజీటీఏ టెస్టింగ్ లేదా జెనెటిక్ టెస్టింగ్కి మనం పంపించుకోవడమో, లేదా యూట్రస్లో ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని హిస్ట్రోస్కోపీ చేసి డైరెక్ట్గా చెక్ యూట్రైన్ క్యావిటీని ఇన్స్పెక్ట్ చేసుకోవటం, ఇలాంటి స్టెప్స్. Are డ్రగ్స్లో మీరు ఇచ్చిన మెడిసిన్స్లో ఇంకేమైనా చేంజెస్ చేయాలా, ఆర్ తనకి బాడీలో ఇమ్యూనిటీ సిస్టమ్ ఎలా ఉంది, is it hyper active immune system, ఎలాంటి సిస్టమ్ ఉందో చూసుకొని దానికి తగ్గట్టు మెడిసిన్స్ పెట్టడం. But even when you do all this, still the success rate won't be 100% అండి. ఇది ఒక్కటి మీరు గుర్తు పెట్టుకొని, ఇది మీరు ఫ్యాక్ట్ని డైజెస్ట్ చేసుకొని ట్రీట్మెంట్కి వస్తే హ్యాపీగా మీరు అంటే you won't feel the stress of the getting the positive result అనమాట.
So whatever doctors do, ఐవీఎఫ్లో 3 important things perfect ఉండాలండి. ఫస్ట్ స్టిమ్యులేషన్ ప్రోటోకాల్, అంటే మీ ఎగ్స్ తయారీ చేసే విధానము, మీకు వాడే ఇంజెక్షన్స్ కానీ మీ ప్రోటోకాల్ కానీ పర్ఫెక్ట్గా డిజైన్ చేయాలి మీ బాడీ వెయిట్ని, మీకున్న నంబర్ ఆఫ్ ఎగ్స్ని బట్టి. నెక్స్ట్ ఒక skilled clinician, so that he or she could design your protocol and do the scans properly. Me maturity ఎప్పుడు వస్తుంది, హార్మోన్స్ ఎట్లా ఉన్నాయి, అన్నీ అనలైజ్ చేసి పర్ఫెక్ట్ టైంకి ట్రిగ్గర్ ఇవ్వాలి, పికప్ చేసుకోవాలి. So this is in the hands of clinician. Next important part, hero behind the screen, the embryologist. So me embryos తయారు చేసే వాళ్ళు ఎంబ్రియాలజిస్ట్ అనమాట. సో మనం ఎగ్స్, స్పర్మ్స్ వాళ్ళకి ఇస్తాం, ఎంబ్రియో తయారు చేసేది వాళ్ళు. సో ఇక్సీ ప్రొసీజర్ ద్వారా మన దగ్గర ఎంబ్రియో తయారీ చేయబడుతుంది. సో ఎంబ్రియో తయారు చేసే విధానం, కల్చర్ చేసే కల్చర్ కండిషన్స్, ల్యాబ్లో ఉండే temperature, pH, oxygen levels, carbon dioxide levels, humidity levels అన్నీ కూడా మన గర్భసంచిని ఎలా ఉంటుందో సిమిలర్గా అలాంటి ఎన్వైరన్మెంటే మనం ల్యాబ్లో క్రియేట్ చేయగలగాలి. సో ఇలా చేస్తేనే ఇంత పర్ఫెక్ట్ కండిషన్స్ ఉన్న lab with all the 3 combination పర్ఫెక్ట్గా ఉంటేనే మీకు ఒక బ్యూటిఫుల్ ఎంబ్రియోని ఇవ్వగలుగుతారు. బట్ స్టిల్ సపోజ్ మీకు ఏదో అన్నోన్ జెనెటిక్ ప్రాబ్లం ఉంది, లేదా యూట్రస్లో మనకు స్కాన్లో అంతా బాగా కనిపించి లోపల సంహౌ ఇమ్యూనిటీ సిస్టమ్ హై ఉండటము, లేదా క్రానిక్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉండటం, ఇలా ఉన్నప్పుడు కూడా ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. బట్ ఫస్ట్ IVF fail అయింది అంటే doesn't mean you have to stop your treatment. There is definitely మన దగ్గర second IVF success chances are even better first అయిన వాళ్ళకి, because we will add up something, ఇంకో డిఫరెంట్ ప్రోటోకాల్ ట్రై చేస్తాము, 2-3 మెడిసిన్స్ ఎక్కువ యాడ్ చేస్తాం, దీనివల్ల సెకండ్ ఐవీఎఫ్లో కూడా చాలా మంది సక్సెస్ అయిపోతారనమాట. సో ఇలా IVF ట్రీట్మెంట్లో సక్సెస్, ఫెయిల్యూర్ రెండింటిని ఈక్వల్గా మీరు రిసీవ్ చేసుకోగలిగితే ట్రీట్మెంట్ ప్రాసెస్ చాలా స్మూత్గా వెళ్తుంది. All through the treatment patient doctor relation and patient positive యాటిట్యూడ్తో ఉండటం చాలా ఇంపార్టెంట్ అండి. Because too many patients who feel stress, ఈ రోజు వాళ్ళు పాజిటివ్ ప్రెగ్నెన్సీ టెస్ట్ ఇవ్వాలి అంటే ఆ రోజు నైట్ నిద్రపోరు. చాలా మంది నా పేషెంట్సే చెప్తారు, నైట్ నిద్రపోలేదు మేడం, ఏమవుతుంది రిజల్ట్ అనే టెన్షన్. అఫ్ కోర్స్ అది ఉండడం సహజం, but that will increase your cortisol levels and cortisol levels can impair the implantation అనమాట. సో ఇది మైండ్లో పెట్టుకొని కామ్ మైండ్గా ఉండటానికి యోగా కానీ మెడిటేషన్ కానీ ప్రాక్టీస్ చేయండి. Definitely you will see better results. Thank you so much.